యేసయ్యా, మా ఇంటికి రావా?
ప్రియ దేవుని బిడ్డలారా, మరి ప్రతిదినము కూడా దేవుని వాక్యము ఎందుకు మరి ఇటు రీతిగా మన దగ్గరికి వస్తుంది అంటే, ఏదో ఒక దేవుని మాట ద్వారాగా మనము మన హృదయాలను దేవునికి సమర్పించి దేవుని మార్గములో జీవిస్తూ ఆయన ఉంటున్నటువంటి రాజ్య వారసత్వాన్ని మనము ఈ భూమి మీద ఉండగానే దానిని సంపాదించుకుంటామని ఒక దేవుడు ఆశపడుతూ ఇటు రీతిగా తన దాసుల ద్వారా అనేక విధాలుగా వాక్యాలను మన మధ్యలోకి దేవుడు పంపిస్తున్నాడు. అయితే ఈ లోకంలో మానవుడు మరి చాలా దేవుడు అవకాశాలు ఇచ్చి, ఆయుష్నిచ్చి, ఆరోగ్యాన్ని ఇచ్చి ఈ భూమి మీద మనం మారటానికి ఎన్నో అవకాశాలను ప్రభు మన ముందుకి దానిని పంపించిన ఈ రోజున చాలా మంది కూడా ప్రియ దేవుని బిడ్డలారా వాయిదాలు వేస్తూ ఉన్నారు. చాలా మంది ప్రభులోకి నాకు రావాలని ఉంది, ఇంకా కొంచెం సమయం ఉంది, నేను కూడా రక్షణ పొందుతాను, దేవునిలోకి వస్తాను అని చెబుతూనే వారి జీవిత కాలాన్ని అంతా కూడా జరుపుతూ ముందుకు వెళుతూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, నేను ఒక మాట చెప్పాలని ఆశపడుతున్నాను. వాళ్ళ జీవితాన్ని ముందుకు నడిపించడమే కాదు, వారు రాను రాను ఇంకా దేవుళ్ళలోకి వస్తాను అని దేవుడి మాటలు వింటూనే వస్తాను అంటే ఇంకా పాప ఇచ్చలకు, చెడు మార్గము నరకానికి వెళ్ళడానికి మనందరికి మనమే కారకులం అవుతున్నామని గమనించాలి. ఇలాగే ప్రియ దేవుని బిడ్డలారా, ఒక తండ్రి తన కుమారుడిలో ఉన్నటువంటి ప్రేమను కనిపెట్టడానికంట తన కుమారుడు ఒక మంచి రసాల మాడిపండు తింటుంటే తన తండ్రి కుమారుడి దగ్గరికి వెళ్ళి, అరే బాబు, నువ్వు మామిడి పండు తింటున్నావుగా, నాకు కూడా కొంచెం పెట్టరా బాబు అని తన కుమారుని అడిగాడట. అడిగినప్పుడంట, బాబు పెడతా ఉండు అని దానిని ఆ మామిడి పండును తండ్రి అడగగానే ఆ మామిడి పండుని, ఆ రసాల మామిడి పండు గబగబా దానిని జుబ్బుతూ ఉన్నాడట. సరే, కొంచెం సేపు ఆగిన తర్వాత మరలా, అరే బాబు కొంచెం పెట్టురా అని అన్నప్పుడు, పెడతా ఉండమన్నాగా అని తండ్రి అడుగుతుంటే ఇంకా గబగబా దానిని దానిలో ఉన్న గుజ్జంతా కూడా లాగేస్తూ ఉన్నాడంట. కొంచెంసేపు ఆగిపోయిన తర్వాత అది అయిపోతూ ఉండగా తండ్రి చూసి, అరే బాబు అది అయిపోతుందిరా, ఇవ్వు కొంచెం పెట్టురా బాబు అని కుమారుణ్ణి ప్రేమగా అడుగుతుంటే కుమారుడు అంటే గబగబా ఇస్తానుండు అని గబగబా ఆ మామిడి రసం గుజ్జంతా లాగేసి చివరికి ఆ టెంకిని కూడా శుభ్రంగా చీకేసి ఒకటి టెంకిని ఇచ్చారంట. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున చాలా మంది కూడా దేవుడు నీ హృదయాన్ని నాకిమ్ము అని దేవుని వాక్యము, ఇలాంటి వాక్యాలు టీవీల ద్వారాగా, ఫోనుల ద్వారాగా, మరి సభలు, మరి సంఘాలలో వాక్యం వినపడుతున్న నీ హృదయాన్ని ఇవ్వటానికి ఈనాడు చాలా మంది మానవులు సమయాన్ని సద్వినియోగపరచుకోకుండా వ్యర్థపరచుకుంటూ ఈ లోకంలో ఉన్నటువంటి వాటికి వారి జీవితం మొత్తం కూడా పాడు చేసుకుంటున్నారు. అందుకే ప్రియ దేవుని బిడ్డలారా, సామెతల గ్రంథం 5వ అధ్యాయము 11వ వచనంలోనే ఒక మాట ఉంది. ఒకసారి మనము ఆ వాక్యాన్ని మనం ఒకసారి చదువుకుందాం. సామెతల గ్రంథము 11వ అధ్యాయము, క్షమించాలి, 5వ అధ్యాయం 11వ వచనము. తుదకు నీ మాంసమును నీ శరీరమును క్షీణించినప్పుడు, అయ్యో ఉపదేశము నేను ఎట్లు త్రోసివేసి తిని, నా హృదయము గద్దింపు నేను ఎట్లు తృణీకరించెదను, నా బోధకుల మాట నేను వినకపోతేనే, నా ఉపదేశమును నేను చెవియొగ్గలేదు. నేను సమాజ సంఘములను మధ్య నుండినను ప్రతి విధమైనటువంటి ఉండినను, నేను సమాజ సంఘముల మధ్య ఉండినను ప్రతి విధమైన జౌష్టత్యమును లోబడుటకు కొంచెమైనను నేను ఏమాత్రము కూడా ఒప్పుకొనలేదు అని దేవుని వాక్యములు ఇక్కడ రాయబడింది. ప్రియ దేవుని బిడ్డలారా చూడండి, సంఘములో దేవుని వాక్యం వింటున్నా కూడా అనేక విధాలుగా దేవుడు మనల్ని అవకాశాలు ఇస్తూ చాలా మంది ఈ లోకంలో ఉన్న వ్యసనాలకి లోనై, వారు అనేకమైన వ్యాధులకి బాధలకు లోనై, లేకపోతే కొన్ని విధాల బలహీనతలు వచ్చి వారు చనిపోయే స్థితిలోకి వెళ్ళినప్పుడు వారు ఆ సమయంలో దేవుళ్ళకి వస్తాను అని మాట ఇస్తారు. దైవ సేవకులతో చెప్తారు. సంఘాల ప్రార్థన చేసినప్పుడు ఇక నుంచి నేను మారిపోతాను కుటుంబీకులతో చెప్తారు. వారికి దేవుడు ఒక అవకాశం ఇచ్చి వారిని బ్రతికిచ్చి సమాజంలోకి మరల కుటుంబంలో పంపిస్తే, ఇది ఎట్లాగే ఈ పిల్లోడు కనుక ఉండు ఇస్తాను, ఈ పిల్లోడు తండ్రితో ఉండు ఇస్తాను ఉండు ఇస్తానని సమస్తాన్ని మొత్తాన్ని కూడా ఎట్లాగా దాన్ని మొత్తం గుజ్జంతా జుర్రుకున్నాడో అట్లాగే తన జీవితం అంతా కూడా సాతాను జుర్రుకునేంత వరకు కూడా దేవుని వైపు తిరగట్లేదు. అందుకే ఇక్కడ సామెతలు అంటున్నాడు, నేను బోధకుల మాట ఎట్లా నేను వినకుండా ఉంటిని అని. సమయాన్ని పోనిచ్చుకోవద్దు ప్రియ సహోదరి సహోదరుడా. దేవుడు ఇచ్చినటువంటి అవకాశాన్ని పోగొట్టుకోకుండా దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకో, ప్రాణం ఉండగానే ప్రభువు నమ్ముకో. నీ ప్రాణం పోయిన తర్వాత నువ్వు చేసేది ఏముండదు. కడవరి దినాలు వచ్చేస్తున్నాయి. దేవుని వాక్యం నీ దగ్గరకు వస్తుంది. ఇకనైనా దేవుని వైపు తిరుగుదాం, దేవుని రాజ్య వారసులుగా ఉందాం, ఆశీర్వాదకరమైన జీవితాన్ని ప్రారంభిద్దాం. అటువంటి కృప మనందరికీ ఉండును గాక. స్తోత్రమునైన మహోన్నతుడా, నీ ఘనమైన పాదాలకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా, మీరు మాట్లాడిన ప్రతి ఒక్క మాట అది మా మేలుకే. సమయాన్ని వ్యర్థపరచుకోకుండా ఇకనైనా నీ వైపు తిరగటానికి మీరు కృప దయచేయమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.